హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు కథ. సరిత వ్యాసమూర్తి కూతుర్ని పిలిచాడు. వస్తున్నాను నాన్న అంటూ వచ్చింది సరిత. అలసిపోయి వచ్చావు, కూర్చో. కూర్చో అని చెప్పడానికా పిలిచారు? ఆఫీసులో అలసిపోయేంత సీనేం లేదులే నాన్న అంది సరిత నవ్వుతూ నిల్చొని. ఒక నిమిషం కూర్చో తల్లి అన్నాడు వ్యాసమూర్తి ప్రేమగా. సరే చెప్పండి అంటూ తండ్రి పక్కనే సోఫాలో కూర్చుంది సరిత. ఏం లేదు, అసలు నువ్వేమనుకుంటున్నావు? నీ మనసులో ఏముందో చెప్పరా అన్నాడు వ్యాసమూర్తి. ఆశ్చర్యంగా చూసింది సరిత. ఏ విషయం నాన్న అంది. ఎన్ని విషయాలున్నాయి మనకు? మనకు సమస్యగాని సమస్య ఒక్కటే, అదే నీ పెళ్ళి. కొత్తగా చెప్పేదేముంది? గత రెండేళ్లుగా నడుస్తున్నదేగా అంది సరిత. సాఫ్ట్వేర్ వాడు వద్దంటావు, అమెరికా సంబంధం వద్దంటావు. పోనీ నీ మనసులో ఎవరైనా ఉంటే చెప్పు తల్లి. ఉంటే తప్పకుండా చెప్తాను నాన్న. కానీ అటువంటి వెర్రిమెర్రి ఆలోచనలేమీ నాకు లేవు. ముందు ముందు రావు. పెళ్ళికి ముందు ప్రేమల మీద నాకు నమ్మకం లేదు. ఆకర్షణకు అందమైన పేరు ప్రేమ. నాన్సెన్స్, నాకు ఇష్టం లేదు అంది సరిత కాస్త చిరాగ్గా. మరి ఎలాంటివాడు కావాలో, ఏ ఉద్యోగం చేయాలో చెప్పరా? స్త్రీ అంటే గౌరవం ఉన్నవాడు, నమ్మకం ఉన్నవాడు, పెళ్ళాన్ని ప్రేమించేవాడు, పోషించేవాడు, చెడు అలవాట్లు లేని సంస్కారవంతుడై ఉండాలి. వాడు ఆఫీసరే కానక్కర్లేదు, అటెండర్ అయినా పర్వాలేదు. పెళ్లి సంబంధాలు చూసే పేరి శాస్త్రి ఆదివారం వస్తానన్నాడు. ఎవరో కుర్రాడు హైదరాబాదులో బ్యాంకులో ఆఫీసరట. అబ్బాయి బాగుంటాడని చెప్పాడు అన్నాడు వ్యాసమూర్తి సరిత మొహంలో భావాలను చదవడానికి ప్రయత్నిస్తూ. తగిలిన షాక్ నుంచి మనం ఇంకా తేరుకోకముందే అప్పుడే నా పెళ్లి సంబంధాలు చూడడం అంత అర్జెంటా నాన్నా? నీకు అర్జెంట్ లేదు తల్లి, పెద్దవాళ్ళమయ్యాం కదా, మాకు అర్జెంటే అన్నాడు. సరిత నిర్లిప్తంగా మాట్లాడలేదు. పెదనాన్నలు కూడా వస్తానన్నారు. నువ్వు ఊ అంటే ముందుకు వెళ్తాం. కాస్త నన్ను ఆలోచించుకోనివ్వండి నాన్న అంది సరిత నిర్వికారంగా. గత అనుభవం సరితకు ఓ పీడకలలా ఉంది. మగవాళ్ళంతా ఇంతేనా అనిపిస్తోంది. నీ ఇష్టం తల్లి, నువ్వే నిర్ణయం తీసుకున్నా ఆలోచించే చేస్తావన్న నమ్మకం నాకుంది అన్నాడు వ్యాసమూర్తి. ఏమిటి తండ్రి కూతుళ్ళ మంతనాలు? మీరు పెళ్ళనడం, ఆవిడగారు ఆలోచిస్తాననడం మామూలేగా అంటూ వచ్చింది కాత్యాయని. అమ్మా, నన్ను అర్థం చేసుకో అంది సరిత. ఇంతకాలం మేం చేస్తున్నది అదే అంది కాత్యాయని. సరిత మాట్లాడకుండా లేచి తన గదిలోకి వెళ్ళి బెడ్ మీద నడుం వాల్చింది. ఎంత మర్చిపోదామన్నా జరిగింది ముల్లులా గుండెల్లో గుచ్చుకుంటూనే ఉంది. ఈ పెళ్ళిళ్ళ పేరు శాస్త్రే కదూ అమెరికా సంబంధం, ఆరడుగుల అందగాడు, సాఫ్ట్వేర్ ఇంజనీరు, లక్షల్లో జీతం, లక్షణమైన జీవితం, సుఖపడిపోతావు అంటూ తీసుకువచ్చింది. పెళ్లి చూపుల్లో మాట్లాడుకోమని గదిలోకి పంపినప్పుడు రేవంత్ ఎంత సంస్కారాన్ని గుమ్మరించాడు, ఎంత మంచితనాన్ని ఒలకపోశాడు, ఎన్ని మాయమాటలు చెప్పాడు.
ఎన్ని అబద్ధపు హామీలతో ముంచెత్తాడు. సకల గుణ సంపన్నుడిగా కనపడలేదు. బడిపంతులు ఉద్యోగం చేసే నాన్న నిశ్చితార్థానికి లక్ష ఖర్చు చేశాడు. కట్నం అక్కర్లేదు, పెళ్లి ఘనంగా చేయండి అనడంతో ఏసీ కళ్యాణ మండపానికి, ఖరీదైన భోజనాల క్యాటరింగ్కు అడ్వాన్సులు ఇచ్చేశారు. నిశ్చితార్థానికి పెళ్లికి మధ్య రెండు నెలలు వ్యవధి రాకపోతే తన జీవితం నిజంగా బుగ్గిపాలయ్యేదే. రేవంత్ ఎంత చక్కటి పేరు. వాడి బుద్ధి తెలిసాకే ఆ పేరు అర్థం తెలిసింది. చీకటి అని, గుర్రాలు కాసేవాడని, వాడి హృదయమంతా చీకటి అని, మనసులో అనుమానపు గుర్రాలు పరిగెడుతున్నాయని తర్వాత గానీ తెలియలేదు. తనను చూడకముందు ఈ సిటీలోనే మరే మూడు సంబంధాలు చూశాడట. అందరూ తన కాలుగోటికి పనికిరారని, తన అందానికి ఫ్లాట్ అయిపోయానని అతగాడు ఫోన్లో చెప్పినప్పుడు తనెంత గర్వపడింది. రోజూ అమెరికా నుంచి స్కైప్లో అర్ధరాత్రి దాకా మాట్లాడేవాడు. బహువచనంలో నుంచి ఏకవచనంలోకి వచ్చాడు. ఓ నెల రోజుల తర్వాత గాని వాడి వక్రబుద్ధి తెలియలేదు. అతగాడు జరిపిన ఆఖరి సంభాషణే పదే పదే గుర్తొస్తోంది. హాయ్ సరూ అంటే తన వళ్ళు పులకరించిపోయేది. హాయ్ రేవంత్ అంది తను. ఓ విషయం అడగనా? నిజం చెప్పాలి మరి. అడుగు, అబద్ధమంటే నాకు అసహ్యం అంది తను నవ్వుతూ. వెరీ గుడ్, నాకు అంతే. సరే అడుగు. నీకు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా? నాకైతే నలుగురు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు అన్నాడు గొప్పగా. That is very common. నీకు నలుగురు ఉంటే నాకు ఐదుగురు ఉన్నారు అంది తను కూడా నవ్వుతూ. వాళ్ళు అందంగా ఉంటారా? వాళ్ళ అందంతో పనేముంది? వాళ్ళ మంచితనంతో గాని. Yes yes you are right. వాళ్ళ పేర్లేంటి? ఎందుకు? ఊరికే జస్ట్ తెలుసుకోవాలని. ఆనంద్, డేవిడ్, అహ్మద్, అరవింద్, ప్రశాంత్. నానా జాతి సమేత అన్నమాట. ఓకే, నీకు గర్ల్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారా? లేకుండా ఎలా ఉంటారు? ఏమో నీకంతా బాయ్ ఫ్రెండ్సే అనుకున్నా. జోకా? ఊరికే అన్నాను. నీ బాయ్ ఫ్రెండ్స్తో ఎప్పుడైనా కాలేజ్ టూర్కి వెళ్ళావా? ఆ, చాలాసార్లు. ఆ ఫొటోస్ ఉన్నాయా? ఎందుకు? నీ ఫ్రెండ్స్ గురించి చెప్పు, నీ గురించి నేను చెప్తాను. అలా నీ ఫ్రెండ్స్ని చూస్తే నీ గురించి బాగా తెలుస్తుందని. వాట్సాప్లో పంపగలవా? Are you crazy? క్రేజీయే, నువ్వంటే క్రేజీ. సరే పంపుతున్నాను చూడు. వాళ్ళతో ఉన్న ఫోటోలు పంపడం మంచిదే అయ్యింది. దాంతో వాడి బుద్ధి బయటపడింది. నీ బాయ్ ఫ్రెండ్స్ అంతా అందగాళ్లే. అందరూ నాకంటే బాగున్నారు. అంతమంది బాయ్ ఫ్రెండ్స్లో ఒక్కడూ ఇంత అందంగా ఉన్న నిన్ను ప్రేమిస్తున్నానని వెనకపడలేదా? నిజంగా నీకు అఫైర్స్ లేవా? అంటే? ఒకళ్ళతో కూడా నీకు ఫిజికల్ కాంటాక్ట్ లేదంటే నేను నమ్మను. ఇక్కడ కామన్లే, నాకైతే ఉన్నాయి, మరి నీకు? నాన్సెన్స్. రేవంత్ మాటలతో మతిపోయింది. ఒక్క విషయం చెప్పనా అన్నాడు. ఊ. నిజంగా నీకు ఎఫైర్స్ లేకపోతే వాళ్ళెవరూ మన పెళ్ళికి రాకూడదు. వాళ్ళతో నువ్వు మాట్లాడకూడదు, సరేనా? వాడి మాటలతో తల తిరిగిపోయింది. వాడెవడు తనకు ఆంక్షలు పెట్టడానికి? రక్తం సలసలా కాగిపోయింది. ఏం మాట్లాడాలో తెలియలేదు. ఇంత నీచంగా మాట్లాడడం అందరికీ సాధ్యమేనా?
ఏం మాట్లాడవు? పిలవకపోతే వాళ్ళు ఊరుకోరా? నీ బాయ్ ఫ్రెండ్స్ రాకపోతే నువ్వు డిసప్పాయింట్ అయిపోతావేమో! కార్యం గదిలోకి వాళ్ళు రావాలేమో! తను నిగ్రహం కోల్పోయింది. You please shut up గట్టిగా అరిచింది తను. అంత మాట అంటావా నీ కాబోయే మొగుణ్ణి? అంత పొగరా నీకు? నువ్వు ఎదురుగా లేవు, అదృష్టవంతుడివి. బ్రతికిపోయావు అంది తను ఆవేశంగా. ఉంటే ఏం చేస్తావ్? నీ పెదాలతో నా నోరు మూస్తావ్. Shut up idiot. నువ్వింత అనుమానపు పిశాచివి, కుసంస్కారివి అనుకోలేదు. ఇంకోసారి ఫోన్ చేయకు. Good bye అని ఫోన్ కట్ చేసింది తను. ఆ తర్వాత అతగాడు చాలాసార్లు రింగ్ చేశాడు. కానీ తను లిఫ్ట్ చేయలేదు. జరిగిందంతా తండ్రికి చెప్పుకుంది తను. ఏం చేద్దామమ్మా అన్నాడు నాన్న. వాణ్ణి పెళ్లి చేసుకునే కంటే అసలు పెళ్లి చేసుకోకపోవడమే నయం. వాణ్ణి నేను భరించలేను నాన్న. వాడి అనుమానంతో నిత్యం నాకు నరకం చూపిస్తాడు. గుడ్ బై చెప్పేశాను. పెళ్లి క్యాన్సిల్ అని చెప్పండి అంది తను. సరే నాన్న, అలాగే చెప్తాను అన్నాడు నాన్న. అమ్మ తనని నాన్నని తిట్టిపోసింది. బంగారం లాంటి సంబంధం చెడగొట్టుకున్నామని. నాన్న తన మాట కాదని ఏదీ చేయడు. ఆయనకంత నమ్మకం తన మీద, తన నిర్ణయాల మీద. ఇది జరిగి రెండు సంవత్సరాలు అవుతుంది. ఆ షాక్ నుంచి తాము ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. అమ్మా! సరితా! వ్యాసమూర్తి కేకతో ఆలోచనలోంచి బయటపడింది. గదిలోంచి బయటకు వచ్చి టైం చూస్తే రాత్రి ఎనిమిది అయింది. అమ్మ ఎదురు ఫ్లాట్లోకి వెళ్ళింది. సులోచన అక్కకు బాగాలేదట. వెళ్ళొద్దాంరా అన్నాడు వ్యాసమూర్తి. పద నాన్న అంటూ బయలుదేరింది సరిత. ఎదురు ఫ్లాట్లోకి కృష్ణమూర్తి మాస్టర్ అద్దెకు వచ్చి రెండేళ్లయింది. ఆయనకు ముప్పై ఏళ్లుంటాయి. సులోచన ఆయన భార్య. వాళ్లకో ఐదేళ్ల కూతురు కవిత. సులోచన గత నాలుగు సంవత్సరాలుగా క్యాన్సర్తో పోరాడుతోంది. వాళ్ళు ఆ ఫ్లాట్లోకి వచ్చిన సంవత్సరంలోనే వ్యాసమూర్తి కుటుంబానికి బాగా దగ్గరయ్యారు. కృష్ణమూర్తి భార్యతోనూ కూతురుతోనూ ఎంత ప్రేమగా బాధ్యతగా ఉంటాడో ఇరుగు పొరుగుతో అంత మంచిగానూ మర్యాదగానూ ఉంటారు. వాళ్ళని చూసిన వాళ్ళంతా ఆదర్శ కుటుంబం అంటారు. వ్యాసమూర్తి సరిత వెళ్ళేటప్పటికి సులోచనకు ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉంది. కృష్ణమూర్తి తెలిసిన డాక్టర్ వచ్చి అప్పుడే ఇంజెక్షన్ చేసి వెళ్ళాడు. హాస్పిటల్ నుంచి నాలుగు రోజుల క్రితమే లాభం లేదు తీసుకెళ్ళిపోండి అంటే తీసుకొచ్చేశారు. కృష్ణమూర్తి చాలా టెన్షన్గా ఉన్నాడు. కూతురు కవిత మంచం చివర బిక్కుబిక్కుమంటూ కూర్చుని ఉంది. వాళ్ళది ప్రేమ వివాహం కావడంతో ఉభయుల తరపు ఎవరూ రావడం లేదు. కృష్ణమూర్తి నిస్సహాయంగా చూస్తున్నాడు. వ్యాసమూర్తి కృష్ణమూర్తి భుజం మీద చేయి వేశాడు. కంగారు పడకు కృష్ణమూర్తి. భగవంతుని నిర్ణయం ఎలా ఉంటే అలా అవుతుంది. మేమంతా ఉన్నాం కదా, ధైర్యంగా ఉండు అన్నాడు. సరితతో సరిత, కవితను తీసుకెళ్లి కాస్త అన్నం తినిపించు అన్నాడు. కృష్ణమూర్తి కృతజ్ఞతగా చూశాడు. సరిత కవితను తీసుకెళ్లి భోజనం పెట్టింది. తెలిసి తెలియని పిల్ల, సులోచన అక్కకు ఏమైనా అయితే ఈ పిల్ల పరిస్థితి ఏమిటి?
ఆయనకేం మగమహారాజు. మరో పెళ్ళాం వస్తుంది. కానీ పిల్లకి తల్లి రాదు. అన్నింటికీ దేవుడే ఉన్నాడులే, ఆయనే దారి చూపిస్తాడు అనుకుంది సరిత. ఆ రాత్రి కవిత సరిత గదిలోనే పడుకుంది. మర్నాడు ఉదయం వెలుగు రాకముందే పైవాడి పిలుపునందుకొని కృష్ణమూర్తి జీవితంలో చీకటి నింపి సులోచన వెళ్ళిపోయింది. పన్నెండు రోజులు కార్యక్రమాలు నడిపించే బాధ్యత వ్యాసమూర్తి పైన, కవితని సాకే బాధ్యత సరిత పైన పడింది. కృష్ణమూర్తి ఆ షాక్ నుంచి కొంచెం తేరుకున్నాక కవితను తీసుకొని వెళ్ళిపోయాడు. ఉత్తముడైన వ్యక్తికి చిన్న వయసులోనే పెద్ద కష్టం వచ్చింది అని బాధపడ్డాడు వ్యాసమూర్తి. ఓ రోజు ఆదివారం ఉదయాన్నే పేరిశాస్త్రి చెప్పాబెట్టకుండా వచ్చి పడ్డాడు. వ్యాసమూర్తి, కృష్ణమూర్తి హాల్లో కబుర్లు చెప్పుకుంటున్నారు. వ్యాసమూర్తి గారు, బంగారం లాంటి సంబంధం వింటే ఎగిరి గంతేస్తారు అన్నాడు పేరిశాస్త్రి. గంతులేసే వయసు కాదు, అంత మనసు లేదు. చెప్పు ఏమిటి విషయం? గతంలో ఓసారి చెప్పానుగా, అనిరుద్ధ్ అని బ్యాంకులో ఆఫీసర్. అరవై వేలు జీతం. జాతకాలు చక్కగా నప్పాయి. ఇక మీదే ఆలస్యం అన్నాడు శాస్త్రి. నేను కాదుగా చేసుకునేది, మా అమ్మాయి సరిత ఇష్టం అన్నాడు వ్యాసమూర్తి నవ్వుతూ. పేరిశాస్త్రి ఇచ్చిన ఫోటో చూసి కృష్ణమూర్తికి ఇచ్చాడు. కుర్రాడు బాగున్నాడు అనుకున్నాడు కృష్ణమూర్తి. అమ్మా సరిత, ఓసారి ఇలారా అని పిలిచాడు వ్యాసమూర్తి. సరిత ట్రేలో కాఫీ కప్పులతో వచ్చింది. శాస్త్రికి, కృష్ణమూర్తికి, తండ్రికి తలో కప్పు ఇచ్చి సోఫాలో కూర్చుంది. ఏం నాన్న పిలిచావు అంది గాని పేరి శాస్త్రిని చూస్తేనే అర్థం చేసుకుంది. కుర్రోడి ఫోటో చూపించాడు. కుర్రోడు బాగానే ఉన్నాడు అనుకుంది సరిత. మళ్ళీ మొదలుపెట్టావా నాన్న అంది సరిత. సరితమ్మ తల్లి, గతం గతః. ఆ అప్రాచ్యుణ్ణి మర్చిపో. ఇది నువ్వు కోరినట్టే బ్యాంకులో ఆఫీసరు. ఆలోచించు, బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో అన్నాడు శాస్త్రి. సరిత, కుర్రాడు బాగున్నాడు, బ్యాంకులో ఆఫీసరు, ఆలోచించేదేముంది అన్నాడు కృష్ణమూర్తి. సరిత ఆలోచనలో పడింది. కుర్రాడు బాగానే ఉన్నాడు. సాఫ్ట్వేర్లో అర్ధరాత్రి ల్యాప్టాప్ పెట్టుకొని కూర్చోనక్కర్లేదు. ఎప్పుడు ఉద్యోగం ఊడుతుందోననే భయం లేదు. అమ్మకి నాన్నకి దూరంగా అమెరికా వెళ్ళక్కర్లేదు. పైకి అందరూ బాగానే ఉంటారు. దిగితే గాని లోతు తెలీదు. అందరూ మీలాగే ఉంటారా అంది సరిత కృష్ణమూర్తితో. ఉండరు, నాకంటే కూడా మంచి వాళ్ళుంటారు అన్నాడు కృష్ణమూర్తి నవ్వుతూ. సరే, కృష్ణమూర్తి గారికి కూడా నచ్చింది కదా, మీ ఇష్టం నానా అంది సరిత. నా బంగారు తల్లి ఒప్పుకుందయ్యా. వాళ్ళని మంచి రోజు చూసి ఓ రోజు చూసుకోవడానికి రమ్మను అన్నాడు వ్యాసమూర్తి శాస్త్రితో. కూతురు తన అంగీకారం తెలిపినందుకు వ్యాసమూర్తికి ఆనందంగా ఉంది. శుభం అని పేరు శాస్త్రి హుషారుగా వెళ్ళిపోయాడు. పదిహేను రోజుల తర్వాత పెళ్లివారు సప్తమి ఆదివారం నాడు వస్తున్నారని పేరు శాస్త్రి వ్యాసమూర్తికి ఫోన్ చేసి చెప్పాడు. వ్యాసమూర్తి అన్నతమ్ములిద్దరినీ ఫోన్ చేసి అదే విషయం చెప్పి ఆ రోజు తప్పక రావాలని కోరాడు. అనుకున్న ఆదివారం రానే వచ్చింది. వ్యాసమూర్తి పెద్దన్న చైనులు, చిన్నన్న యాజులు భార్యలతో సహా వచ్చారు. పెళ్లి చూపుల తతంగం పూర్తయింది. హైదరాబాద్ వెళ్ళాక ఫోన్ చేస్తామన్నారు మగ పెళ్లివారు. సరితకు కుర్రాడు అందగాడు, సంస్కారవంతుడుగానే కనిపించాడు. కాదనడానికి కారణమేమీ కనపడలేదు. వారం రోజుల తర్వాత పేరు శాస్త్రి ఉత్సాహంగా వచ్చాడు. అయ్యా వ్యాసమూర్తి గారు, మీరు నాకు మంచి బహుమతి ఇచ్చుకోవాలి.
మగపెళ్లివారు అంగీకరించారు. కట్నం అక్కర్లేదట. పెళ్లి మాత్రం ఉన్నంతలో ఘనంగా చేయమన్నారు. కానీ చిన్న సమస్య అన్నాడు శాస్త్రి. ఇంకా కానీ ఏమిటయ్యా అన్నాడు వ్యాసమూర్తి. వాళ్ళ తాలూకా ముసలివాళ్ళు హైదరాబాద్ నుంచి పెళ్లికి ఇంత దూరం రాలేరట. అందుకని నిశ్చితార్థం నిమిత్తం హైదరాబాదులో ఓ వంద మందికి భోజనాలు ఏర్పాటు చేయమన్నారు. మళ్ళీ ఇదో కండిషనా? ఎంతవుతుందండి? మహా అయితే ఓ లకారం. కానీ కట్నం లేదు. సందేహించండి. సరే కానీ అన్నాడు వ్యాసమూర్తి. అనుకున్న దానికంటే నిశ్చితార్థానికి లకారం పైనే అయింది. ముహూర్తాలు పెట్టుకున్నారు. కళ్యాణ మండపం, క్యాటరింగ్కు అడ్వాన్సులు ఇచ్చేశారు. బంగారం, బట్టలు కొన్నారు. ఇల్లంతా పెళ్లికళ వచ్చేసింది. రోజూ అనిరుద్ధి సరితకు ఫోన్ చేస్తూనే ఉన్నాడు. గత అనుభవంతో సరిత చాలా క్లుప్తంగానే మాట్లాడుతోంది. కృష్ణమూర్తి చేయి కాల్చుకుంటూనే ఉన్నాడు. కవితను స్కూల్ దగ్గర దింపుతూ సరితకు అప్పుడప్పుడు లిఫ్ట్ ఇస్తూ కృష్ణమూర్తి కూడా బిజీ అయిపోయాడు. కవిత సరితకు బాగా దగ్గరైపోయింది. రేపు తను పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే ఈ పిల్ల ఆలనా పాలనా ఎలాగూ అన్న సందేహంగా ఉంది సరితకు. ఆ మాటే కృష్ణమూర్తితో అంది. కృష్ణమూర్తి గారు, మీకు సులోచన అక్క అంటే ఎంత ప్రేమో మాకందరికీ తెలుసు. మీరు మరో మనిషిని భార్యగా అంగీకరించలేకపోవచ్చు. కానీ ఆ అమాయక ఆడపిల్లకు తల్లి కావాలిగా. సరిత, నువ్వు కరెక్ట్గానే చెప్పావు. సులోచన స్థానంలో మరొకరిని ఊహించలేను. పెళ్లి చేసుకున్న ఆ వచ్చే వ్యక్తి నాకు భార్య అవ్వచ్చు గాని కవితకు అమ్మ అవుతుందన్న నమ్మకం లేదు అన్నాడు కృష్ణమూర్తి. మీకు ఆ ఉద్దేశం ఉంటే అంతటి సంస్కారవంతురాలు దొరక్కపోరు. నాది భరోసా అంది సరిత నవ్వుతూ. అందరూ నీలా ఉండరు. చూద్దాం. ప్రస్తుతం నాకు ఆలోచన లేదు అంటూ దాటవేశాడు కృష్ణమూర్తి. సరిత కాత్యాయని కేకతో ఇంటికి తిరిగొచ్చింది సరిత. ఇదివరకు వెళ్ళావంటే అర్థముంది. ఆడదిక్కులేని ఆ ఇంట్లో అర్ధరాత్రి అపరాత్రి ఆయనతో ఆ కబుర్లేమిటి అంది కాత్యాయని అసహనంగా. ఒక్క క్షణం నిలబడి సరిత తల్లికేసి నిశ్చలంగా, తీక్షణంగా చూసింది. ఆడా మగా మాట్లాడుకుంటే ఇక అంతేనా అంది. మాస్టారు మంచివాడే, సంస్కారవంతుడే, కానీ పెళ్లి కావలసిన పిల్లవి. సరిత మాట్లాడకుండా కిచెన్లోకి వెళ్ళిపోయింది. భోజనం చేసి తన గదిలోకి వచ్చి నడుం వాల్చింది. మాస్టారు మంచివాడే, కానీ పెళ్లి కావలసిన పిల్లవి అమ్మ మాటలే గుర్తుకొస్తున్నాయి. ఇంతలో అనిరుద్ నుంచి ఫోన్. సెల్ ఆన్ చేసింది. హాయ్ సరిత అన్నాడు అనిరుద్. చెప్పండి అంది ముక్తసరిగా. మీకో గుడ్ న్యూస్. బ్యాంక్లో ఆఫీసర్ జాబ్కు రిజైన్ చేసి సాఫ్ట్వేర్లో చేరబోతున్నాను. పక్కలో బాంబు పడినట్లయింది సరితకు. ఇది గుడ్ న్యూసా? బ్యాంక్లో ఆఫీసర్ అనే కదా నేనైనా మా వాళ్ళైనా అంగీకరించింది అంది షాకింగ్గా ఫీల్ అయ్యి. మీ సంగతి చెప్పండి, సాఫ్ట్వేర్ అయితే చేసుకోరా? నో వే నిశ్చలంగా అంది సరిత. మ్యారేజ్ అయ్యాక రిజైన్ చేసి సాఫ్ట్వేర్లో చేరితే అప్పుడేం చేస్తారు? తక్షణం మిమ్మల్ని వదిలేసి పుట్టింటికొచ్చేస్తా అంది నిర్మోహమాటంగా. రియల్లీ? Cent percent. మీ ఇష్టం. రిజైన్ చేయడానికే డిసైడ్ చేసుకున్నాను. సరిత మాట్లాడలేదు. ఒక క్షణం మౌనం తర్వాత సెల్ డిస్కనెక్ట్ చేసింది. వెంటనే సెల్ స్విచ్ ఆఫ్ చేసింది.
ఆ రాత్రే తండ్రికి చెప్పి ఆయనకు టెన్షన్ తెప్పించడం ఎందుకని ఊరుకుంది. ఆ రాత్రి నిద్ర పట్టలేదు. నాలుగు రోజుల తర్వాత తండ్రికి నెమ్మదిగా చెప్పింది. ఏం పెళ్ళంటే వేలాకోలమా? పెదనాన్నల్ని తీసుకెళ్లి తేల్చుకుని వస్తాను అన్నాడు వ్యాసమూర్తి కోపంగా. బీపీ పెరగడంతో ఆ రాత్రి కాస్త హడావిడి చేశాడు. కృష్ణమూర్తికి విషయం చెప్పింది సరిత. అయ్యో ఇప్పుడేం చేస్తారు అన్నాడు. నాకు చదువు కంటే సంస్కారం, వృత్తి కంటే ప్రవృత్తి ముఖ్యం అంది సరిత. కృష్ణమూర్తి వ్యాసమూర్తిని డాక్టర్కు చూపించి తీసుకువచ్చాడు. ఆవేశపడకండి, ప్రశాంతంగా ఉండండి, మందులు వేసుకొని విశ్రాంతి తీసుకోండి, అంతా మంచి జరుగుతుంది అని ధైర్యం చెప్పాడు. నాలుగు రోజుల తర్వాత వ్యాసమూర్తి అన్నగారులు చైన్లు యాజులకు ఫోన్ చేసి చెప్పాడు. ముగ్గురు ఏం మాట్లాడాలో చర్చించుకున్నారు. ఆ రాత్రి ముగ్గురు బస్సెక్కి ఉదయం పదింటికల్లా మగపెళ్లి వారింటికెళ్లారు. రండి బావగారు అన్నాడు అనిరుద్ తండ్రి విశ్వనాథం. ముగ్గురు కుర్చీలో కూర్చున్నారు. ముగ్గురికి కాఫీలిచ్చారు. మీ అబ్బాయిని ఒకసారి పిలుస్తారా అన్నాడు చైనులు. లేదండి, బయటకు వెళ్ళాడు. మీరెందుకొచ్చారో నాకు తెలుసు. మావాడు వారం క్రితమే బ్యాంక్ ఆఫీసర్ పోస్టుకు రిజైన్ చేసేశాడు అన్నాడు విశ్వనాథం అదో సాధారణ విషయమైనట్లు. అంత బాధ్యతారహితంగా ఎలా రిజైన్ చేశాడు? కాబోయే భార్య అభిప్రాయం అవసరం లేదా అన్నాడు యాజులు. వాడి జీవితం వాడిష్టం. అసలు మా వాడికి ఉద్యోగం చేయవలసిన అగత్యం లేదు. మాకు కోట్ల ఆస్తుంది. ఎక్కడా? అన్నాడు వ్యాసమూర్తి వెటకారంగా. కోర్టులో తాపీగా అన్నాడు విశ్వనాథం. వస్తుందో రాదో తెలియని కోర్టు గొడవల్లోని ఆస్తి కోసం చేస్తున్న గవర్నమెంట్ అది పెళ్లి నిశ్చయమయ్యాక వదులుకుంటారా అన్నాడు చైనులు ఆవేశంగా. మీకు అబ్బాయి ముఖ్యమా, ఉద్యోగం ముఖ్యమా అన్నాడు విశ్వనాథం. సరైన ఉద్యోగం ఉన్నా సరైన అబ్బాయి ముఖ్యం అన్నాడు వ్యాసమూర్తి. సరే ఇప్పుడేమంటారు? స్థిరత్వం, బాధ్యత లేని వాడికి నా కూతుర్ని కట్టబెట్టి గొంతు కోయలేను అన్నాడు వ్యాసమూర్తి. అలా అంటే ఎలాగండి? తాంబూలాలు ఇచ్చుకున్నాం, నిశ్చితార్థం జరిగిపోయింది, కలిసి దండలు మార్చుకున్నారు, ఫోటోలు తీసుకున్నారు, ముహూర్తాలు కూడా పెట్టుకున్నాం. నిశ్చితార్థం అంటే సగం పెళ్ళైపోయినట్లే అన్నాడు విశ్వనాథం. ఉన్న ఉద్యోగం మానేసి నిరుద్యోగిగా ఉంటే ఆ సగం పెళ్లి క్యాన్సిల్ అయినట్లే. మీ సంబంధం మాకు అవసరం లేదు, క్యాన్సిల్ అన్నాడు చైనులు. సరే మీ ఇష్టం అన్నాడు విశ్వనాథం నిర్లక్ష్యంగా. ముగ్గురూ లేచి నిలబడ్డారు. బయటకు వచ్చి ఆటో ఎక్కి అనిరుద్ బ్యాంకుకు వెళ్లారు. మేనేజర్ చెప్పింది విని షాక్ అయ్యారు. అనిరుద్ కాంట్రాక్ట్ ఉద్యోగి అని, కాంట్రాక్ట్ అయిపోయినందున అతని పద్ధతులు నచ్చక తొలగించామని చెప్పాడు మేనేజర్. ముందు ఆశ్చర్యపోయినా వాస్తవం పెళ్లికి ముందే తెలిసినందుకు ఆనందించారు. ఆ విషయాన్నే సరితకు ఫోన్ చేసి చెప్పాడు వ్యాసమూర్తి. Don't worry నాన్న, దేవుడేం చేసినా మన మేలుకే అంది సరిత. అదెలా? ఇప్పటికే రెండు సంబంధాలు నిశ్చితార్థం అయి తప్పిపోయాయి. ఎంత అప్రతిష్ట అన్నాడు వ్యాసమూర్తి. ఇంక తప్పవు నాన్న, ఇక జాతకాలు నిశ్చితార్థాలు అక్కర్లేదు. అదే ముహూర్తానికి పెళ్లి జరుగుతుంది. అదెలా?
అనుమానించి అవమానించేవాడు, అబద్ధాలు చెప్పి ఆడుకునేవాడు కంటే అభిమానంతో ఆదరించేవాడు రెండో పెళ్లివాడైనా మంచిదే కదా నాన్న అంది సరిత. అంటే కృష్ణమూర్తి? అవును, అదే నా నిశ్చయం. ఆయనతోనే నా నిశ్చితార్థం అంది సరిత దృఢంగా. వ్యాసమూర్తికి విషయం అర్థమైంది. శుభం, శుభం భూయాత్ అన్నాడు నిండు మనసుతో. Thank you for watching this video. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందు ముందు మంచి మంచి స్టోరీస్ అప్లోడ్ చేస్తాను మీరిచ్చే ప్రోత్సాహంతో. మళ్ళీ కలుద్దాం మరో మంచి స్టోరీతో.